భారత మార్కెట్లో ఎప్పటికప్పుడు కొత్త మోడళ్లను అందిస్తూ ప్రజల మనసులో ప్రత్యేక స్థానం సంపాదించుకున్న కంపెనీ మారుతి సుజుకి. దేశంలో మధ్యతరగతి కుటుంబాల నుంచి ప్రీమియం వర్గం వరకు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే కార్లను అందించడం దీని ప్రధాన ప్రత్యేకత. ఎప్పటికప్పుడు కొత్త technology, safety features, mileage, design update తో తమ కార్లను రీఫ్రెష్ చేస్తూ వినియోగదారులను ఆకట్టుకుంటుంది. ఇక తాజాగా మారుతి సుజుకి మరో కొత్త అడుగు వేయడానికి సిద్ధమవుతుంది. దేశీయ ఆటోమొబైల్ మార్కెట్లో పెరుగుతున్న ఎస్యూవీల డిమాండ్ను దృష్టిలో పెట్టుకుని కొత్త మిడ్ సైజ్ కాంపాక్ట్ ఎస్యూవీ ఎస్కుడోను లాంచ్ చేయడానికి ఏర్పాట్లు పూర్తయ్యాయి. సమాచారం ప్రకారం ఈ కారు సెప్టెంబర్ మూడు రెండు వేల ఇరవై ఐదున అధికారికంగా భారత మార్కెట్లోకి ప్రవేశించనుంది. డిజైన్ పరంగా ఎస్కుడో లేటెస్ట్ ఫీచర్స్ తో ఆకర్షణీయమైన స్టైల్ తో కనిపించబోతోంది. కొత్తగా ఇచ్చే grille design, L E D head lamps, sporty alloy wheels, rugged S U V look దీన్ని రోడ్డుపై ప్రత్యేకంగా నిలబెడతాయి. ధర విషయానికి వస్తే మారుతి సుజుకి ఎస్కుడోను తొమ్మిది లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల నుంచి పన్నెండు లక్షల వరకు అందించనున్నారని తెలుస్తోంది. ఇది ఎస్యూవీ సెగ్మెంట్ లో ఉన్న క్రేటా, కియా సెల్టోస్లతో పోటీగా నిలిచేలా ఉంది. పవర్ ట్రైన్ విషయానికి వస్తే ఎస్కుడో వినియోగదారుల ఎస్యూవీలలో one point five litre K one five C petrol mild hybrid engine అమర్చబడింది. ఇది గరిష్టంగా నూట మూడు బీపీహెచ్ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అదే సమయంలో ఒకటి పాయింట్ ఐదు litre Atkinson cycle strong hybrid engine కూడా అందించబడుతుందని సమాచారం. ఇది నూట పదిహేను బీపీహెచ్ శక్తిని ఉత్పత్తి చేస్తుంది. దీంతో వినియోగదారులు తమ అవసరాలకు అనుగుణంగా రెండు రకాల హైబ్రిడ్ ఆప్షన్లలో ఎంపిక చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంతటితో ఆగకుండా మారుతి ఎస్యూవీను CNG వేరియంట్ లో కూడా పరిచయం చేయనుంది. ఇది భారత మార్కెట్లో పెరుగుతున్న CNG డిమాండ్ ను తీర్చడమే కాకుండా ఇంధన వ్యయాన్ని తగ్గించుకోవాలనుకునే వారికి మంచి ప్రత్యామ్నాయంగా మారబోతుంది. ట్రాన్స్మిషన్ విషయానికి వస్తే కొత్త ఎస్కుడోలో five speed manual gear box, six speed automatic transmission options ఇవ్వబడతాయి. హైబ్రిడ్ మోడళ్ల కోసం ప్రత్యేకంగా e-CVT ట్రాన్స్మిషన్ కూడా పరిచయం చేస్తున్నారు. ఇంకా ఒక ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఎస్కుడో కంపెనీకి చెందిన మొదటి మోడల్ గా level two advanced driver assistance system టెక్నాలజీని అందించబోతోంది. ఈ ఫీచర్ ద్వారా వాహన భద్రత మరింత పెరుగుతుంది. Keyless assistant, adaptive cruise control, automatic emergency braking వంటి సౌకర్యాలు డ్రైవింగ్ అనుభవాన్ని కొత్త స్థాయికి తీసుకువెళ్తాయి. అంతకు మించి ప్రత్యేకంగా ఇమర్సివ్ డాల్బీ అట్మాస్ ఆడియో టెక్నాలజీని అందిస్తున్నారు. ఇంటీరియర్ ఫీచర్స్ విషయానికి వస్తే ఇందులో అత్యాధునిక nine inches touch screen infotainment system అమర్చబడింది. ఇది వైర్లెస్ Android Auto, Apple CarPlay support చేస్తూ డ్రైవింగ్ సమయంలో టెక్నాలజీని మరింత సులభంగా ఉపయోగించే అవకాశం ఇస్తుంది. కారులోకి ప్రవేశించగానే చూపును ఆకట్టుకునే మరో ఫీచర్ పనోరమిక్ సన్‌రూఫ్. ఇది కేవలం లగ్జరీ అనుభవాన్ని కాకుండా లోపలి క్యాబిన్ ను మరింత విశాలంగా ఆకట్టుకునేలా చేస్తుంది. కారులో డ్రైవర్ కోసం ప్రత్యేకంగా seven inch digital instrument cluster, head up display ఇవ్వబడింది. దీనివల్ల అవసరమైన సమాచారాన్ని దీనిలోనే చూడవచ్చు. భద్రతా ఫీచర్లలో త్రీ సిక్స్టీ డిగ్రీ కెమెరా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అదనంగా E S P, hill hold assist, multiple air bags అందించబడ్డాయి.